నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తి మండల వ్యాప్తంగా ఘనంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని అన్ని వార్డుల్లోనూ, అలాగే గుత్తి మండల పరిధిలో గల అన్ని గ్రామాల్లోనూ సోమవారం తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలలో భాగమైన పెన్షన్ల పెంపుపై ఎంతో చిత్తశుద్ధితో చెప్పిన మాట ప్రకారం ఏప్రిల్ నుంచి వృద్ధాప్య పెన్షన్ 4000 రూపాయలు మరియు వికలాంగుల పెన్షన్ 6000 రూపాయలు పెంచుతామన్న దానికి కట్టుబడి జులై నెలలో గత 3 నెలలు 1000 రూపాయలు కలుపుకొని మొత్తం 7000 రూపాయలను ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీని ఉదయం 6 గంటల నుంచి సచివాలయ సిబ్బంది, టీడీపీ నాయకులతో కలిసి ఇంటింటికి వెళ్లి వృద్ధులకు, పెన్షన్దారులకు పెన్షన్ పంపిణీ చేశారు. ముందుగా గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం ఆదేశాల మేరకు గుత్తి ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ నాయకత్వంలో ప్రతి వార్డులోని ప్రతి పల్లెలోనూ పండుగ వాతావరణం నడుమ సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, గుత్తి ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ చిత్రపటాలకు క్షీరాభిషేకం చేసి జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు గుమ్మనూరు అంటూ నినాదాలతో పండగ వాతావరణంలా సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ ఇంత పెద్ద మొత్తం పెన్షన్ను ఒకేసారి చేపట్టడం దేశ చరిత్రలోనే ఒక మైలురాయిగా మిగిలిపోతుందని, పేదల పక్షపాతి చంద్రబాబు నాయుడు చెప్పిన మాట ప్రకారం ప్రతి ఒక్క హామీ నెరవేరుస్తామని పేర్కొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసులు పరిశీలించారు. నేటి సాయంత్రం లోపల 100% పెన్షన్ పంపిణీ చేయాలని సచివాలయ సిబ్బందికి ఆదేశించారు.
వీడియోనే.
చంద్రబాబు నాయకత్వం చంద్రబాబు నాయకత్వం నారా చంద్రబాబు నాయకత్వం నారా లోకేష్ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం గుమ్మనూరు జయరాం నాయకత్వం గుమ్మనూరు జయరాం నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
నాకు बोलता है ना कि
ఒకసారి చెక్ చేసుకోండి సార్.
ఎవరు సచివాలయం మరి ఎమ్మెల్యే
మేడం, మేడం, మీరు ఒక్క నిమిషం, మీరు ఒక పెన్షన్ ఇప్పించేసి మీరు
తీసానన్నా.
ఎవరున్నారు?
మీ వాళ్ళు మీకు సంబంధించి ఎవరు ఉన్నారా?
శిరీష వాళ్ళు ఉంటే చెప్పండి.
కాలు సత్తుబడి నడిచేది మాత్రలు నెలకు 1500, 2000 పెట్టి మాత్రలు వేసుకోవాలి.
వీడియో రికార్డ్ అవుతా है.
ఉందిలే.
ఇప్పుడు కానీ రాడబో, ఒక్క నిమిషం అందరూ చేసేయండి, ఒక్క నిమిషం.
7,000 రూపాయలు మామ, 4,000 వస్తుంది.
తీస్తున్నా, ఒక్క నిమిషం.
పోయి ఈ నెల పింఛను 4,000, నెల నెల 1,000 రూపాయలు పెట్టుకున్నాడు. మొత్తం 3,000, మొత్తం కలిసి 7,000 మామ. ఓకే.
వీడియో వీడియో ఇది ఇట్లా
ముందుకు వచ్చి.
ఇటు ముసలంతా పోయింది. కొత్త పింఛని 18 ఏళ్ళు పెట్టుకొని ఎట్లా తెలియని 18 ఏళ్ళు పోయి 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 పోయిలా ఇక్కడ ఎక్కడ చూడండి, అంతా ఇట్లా చూడండి, ఇదంతా కవర్ చేయరా. పోయి మాటలు పోయి.
ఏ పకరా.
అంతే కదా.
నీకన్నా పెద్దదాన్ని
ఆయనకి
ఎవరన్నా ఉంటే రాండి, పాలు పోస్తురండి.
పవన్ కళ్యాణ్ బాబు అండి.
నువ్వు రాళ్ళ.
ఈడొచ్చి పోయాడు, అప్ప అట్టుంటే వారం చేస్తాడు. పోతేనేమి ఆ గుర్రప్పనన్నా పంపి.
గట్టి పాలు ఆడబోసావు.
బిందె బిందె పోయండి, బిందె తెచ్చిపోయండి.
మామ కండి, మామ పోసాడు. రామమ్మ, నువ్వు రామమ్మ, పోసు రామమ్మ.
పెద్దోళ్ళు చేయాలి అది.
ఈ పక్క రాండు, అడ్డు, అడ్డు, ఈ పక్క రాండు. బాగా క్లారిటీ కనబడుతుంది.
అంతే అంతే ఎన్నికలు అట్లా ఎందుకంటే అట్లా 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 దింపు, అట్లా దింపు. అట్లా ఆడండి, అట్లా నిలబడు. అంతా నిలబడండి, అట్లా నిలబడండి.
ఆ పక్కన, ఆ పక్కన గ్లాస్, ఆ పక్కన.
పోపెద్దమ్మా.
సుక్కు సుక్కు వేస్తే.
చంద్రబాబు గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి గుమ్మనూరు జయరాం గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం, జయరాం గారి నాయకత్వం.
నువ్వు చెప్పు.
స్టార్ట్ అయినప్పుడు నేను మాట్లాడతాను.
అట్లనే అట్లనే ముసలాయి మున్ని పక్కన తీసుకునేట్లు ఉన్నాయి.
ఈరోజు శుభ సమయము. ఏమంటే చంద్రబాబు నాయుడు చంద్రన్న పెన్షన్ల పండుగ అనేది ఎప్పుడు దేశంలోనే ఇది మొట్టమొదటిగా. ఇంకోటి ముఖ్యంగా ప్రపంచ చరిత్రలో చంద్రబాబు నాయుడు ప్రతి ఇంటికి పోయి పెన్షన్ ఇవ్వడము ఇదేను, ఎక్కడ కానీ ఎవరు చూడలేదు. ముఖ్యంగా ఎలక్షన్లప్పుడు 2024 ఏప్రిల్ ఎలక్షన్లప్పుడు ఏం చెప్పిన ఆయన సూపర్ 6 పథకంలో ప్రతి మహిళకి కానీ ఓఏపీ పెన్షన్ కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ, మరియు దివ్యాంగుల పెన్షన్ కానీ ఏప్రిల్ నుంచి మొదలుకొని 4000 రూపాయలు ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలు ప్లస్ 3000, 4000 సారీ, కాబట్టి 7000 రూపాయలు ఇస్తానని ఆ రోజు వీళ్ళకి ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు వచ్చి చంద్రన్న పెన్షన్ల పండుగ సందర్భంగా ప్రతి ఇంటికి పోయి తెలుగుదేశం కార్యకర్తలు అయితే ఎవరైతే అందరూ ప్రతి ఒక్కరు పోయి ఇంటింటికి పోయి వాళ్లకు చంద్రన్న పండుగ చేసుకునేటట్ల పెన్షన్ పంచుతున్నాము. జై చంద్రబాబు, జై జై గుమ్మనూరు జయరాం గారు ఎమ్మెల్యే గారికి.